నాగోల్ మెట్రో స్టేషన్లో పార్కింగ్ ఫీజుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేశారు ప్రయాణికులు. స్టేషన్కు చేరుకోవాలంటే కనీసం 6 నుంచి 10 కిలోమీటర్ల ప్రయాణం చేసి బైక్ పార్కింగ్ చేసి మెట్రోలో ప్రయాణిస్తామని, మళ్ళీ మెట్రో దిగిన తర్వాత ఆఫీసుకు చేరుకోవడానికి ఇంకో వాహనం ఎక్కి దిగాల్సి వస్తుందని, ఇలా రోజు ప్రయాణించడానికి దాదాపు 120 రూపాయల నుంచి 150 రూపాయల వరకు కేవలం ఛార్జీలకే చెల్లించుకోవాల్సి వస్తుందని ఆవేదన చెందారు. పార్కింగ్ ఫీజు నిర్ణయించడం తమకు భారమేనని ఆవేదన చెందారు. ఆదివారం నాగోల్ మెట్రో స్టేషన్కు తరలివచ్చిన ప్రయాణికులు వారికి మద్దతుగా ప్రగతిశీల యువజన సంఘం PYL నాయకులు నిరసన ధర్నా నిర్వహించారు. పార్కింగ్ ఫీజుల నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నాగోల్లో పెయిడ్ పార్కింగ్ ను ప్రయాణికుల ఐక్యత, ప్రయాణికుల ఐక్యత, ప్రయాణికుల ఐక్యత. రద్దు చేయాలి నాగోల్లో మెట్రో పార్కింగ్ పెయిడ్ పార్కింగ్ ను, నాగోల్లో పెయిడ్ పార్కింగ్ ను, నాగోల్లో పెయిడ్ పార్కింగ్ ను
వద్ద ఉచిత పార్కింగ్ ని కొనసాగించాలి, కొనసాగించాలి. ఉచిత పార్కింగ్ ని కొనసాగించాలి. రద్దు చేయాలి, పెయిడ్ పార్కింగ్ ని రద్దు చేయాలి. ప్రయాణికులపై అదనపు భారం మోపొద్దు, అదనపు భారం మోపొద్దు.
నా పేరు రవి. ఇక్కడ నుంచి రాయదుర్గికి రోజు జర్నీ చేస్తాము. రాయదుర్గికి జర్నీ చేయాలంటే మాకు 60 60 120 అవుతుంది. అదే ఇక్కడ కార్ పార్కింగ్ చేయాలంటే 120 అడుగుతున్నారు. టోటల్గా వచ్చి మంత్కి 7-8 వేలు ఛార్జ్ పడుతుంది. సో మేము అక్కడి నుంచి మళ్ళీ ఆ రాయదుర్గ దిగి ఆఫీస్కి వెళ్ళాలంటే అదొక అదనపు భారం. ఇది ప్రయాణికుల మీదే ఇది అదనపు భారం వేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పటివరకు ఎలాగైతే ఫ్రీ పార్కింగ్ని కొనసాగించారో అలాగే కొనసాగించాలని మా శాంతియుత ధర్నా చేస్తున్నాము.
పార్కింగ్ ఖచ్చితంగా కావాల్సిందే. ఎన్నో చోట్ల ఫ్రీ పార్కింగ్ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వడానికి మీకు ఏం ప్రాబ్లం అవుతుంది? అది గవర్నమెంట్ స్థలమే కదా, ఫ్రీ పార్కింగ్ ఇచ్చేయండి. మేము పే చేసే ప్రసక్తి లేదు. మేము డైలీ రెగ్యులర్గా ఫ్రీగానే వెళ్ళాలనుకుంటున్నాము, అదే కంటిన్యూ చేయండి. ఎల్ఎన్టీకి మరియు గవర్నమెంట్కి మా రిక్వెస్ట్ అండి, యాజ్ ఏ ప్యాసింజర్స్గా డైలీ మేము టు అండ్ ఫ్రో చేసే ఎవ్రీ డే కమ్యూటర్స్ తరపు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఫ్రీ పార్కింగ్ కంటిన్యూ చేయండి ప్లీజ్.
పర్టికులర్గా పార్కింగ్ ఛార్జెస్ లేకుండా ఉండాలనేసి రిక్వెస్ట్ మేనర్లో మేము మిమ్మల్ని అది చేస్తున్నామండి. దానికోసమే ఈ శాంతియుత ధర్నా. Thank you.
నా పేరు సంపత్ కుమార్. నేను డైలీ మెట్రోకి వస్తాను. డైలీ మార్నింగ్ 8 o'clock ఇలా 8:30కి అలా పార్కింగ్ చేసి వెళ్తాను. సడన్లీ వీళ్ళు మెట్రో ఛార్జ్ పెంచడం వల్ల మాకు ప్రయాణికులు చాలా భారం పడుతుంది. వీళ్ళు every hour 48 hours 20 rupees, 25 rupees అని, 12 hours 40 rupees అని, ఆ తర్వాత 5 రూపీస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెంచారు. సరిగ్గా ఫెసిలిటీస్ లేవు. బైక్ పోతే ప్రాబ్లం మా సంబంధం లేదని చెప్తారు. ఏమైనా బైక్లో ప్రాబ్లం అయినా కింద పడిపోయి ఒక రోలో పెట్టిన బండి ఇంకో రోలో ఉంటుంది. తర్వాత ఎవరు తీస్తారో తెలియదు. రెస్పాన్సిబిలిటీ ఉండదు వీళ్ళకి. ఆ రోడ్లు అధ్వానంగా ఉంటాయి. లోపల వాటర్ వస్తే, వర్షాలు వస్తే మొత్తం బురద బురద ఉంటుంది. ఆ బురద నడుచుకుంటూ రావాలి. మళ్ళీ మేము మళ్ళీ మళ్ళీ మెట్రో ఎక్కి ఆఫీస్కి వెళ్ళాలి. చాలా దారుణంగా ఉంటుంది సార్. అదే సార్, మాకు మినిమం ఫెసిలిటీస్ కావాలి, పార్కింగ్ ఎత్తివేయాలి.
ఫ్రీ పార్కింగ్ని ఏర్పాటు చేయాలి.